ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మాకొసగిన మాతవు నీవే. పడుతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మాకొసగిన మాతవు నీవే. మాంగళ్యం ప్రాణమైన పడుతులమమ్మ, మాంగళ్యం ప్రాణమైన పడుతులమమ్మ, మంచు ముత్యాల మనసున్న మంజులవమ్మ, మంచు ముత్యాల మనసున్న మంజులవమ్మ. రకరకాల పూలతో కొలిచెదమమ్మ, రకరకాల పూలతో కొలిచెదమమ్మ, పసుపు గౌరమ్మని ప్రాణముగా కో నమ్మితినమ్మా, పసుపు గౌరమ్మని ప్రాణముగా నమ్మితినమ్మా. చిటికెడైన పసుపునే కోరితినమ్మా, చిటికెడైన పసుపునే కోరితినమ్మా, నుదుట కుంకుమనే నూరేళ్ళు అడిగి తినమ్మా, నుదుట కుంకుమనే నూరేళ్ళు అడిగి తినమ్మా. పచ్చనైన గాజులే వరమివ్వమ్మా, పచ్చనైన గాజులే వరమివ్వమ్మా, పది కాలాల సౌభాగ్యం కోరితినమ్మా, పది కాలాల సౌభాగ్యం కోరితినమ్మా. శివుని సగం చేరిన అర్ధనారివే, శివుని సగం చేరిన అర్ధనారివే, శంభుని ప్రియ సఖియే శాంభవి నీవే, శంభుని ప్రియ సఖివే శాంభవి నీవే. హరితాళిక వ్రతము చేసే మంగళ గౌరీ, హరితాళిక వ్రతము చేసే మంగళ గౌరీ, తదియ నోములను మా కొసగిన మాతవు నీవే, తదియ నోములను మా కొసగిన మాతవు నీవే. కాత్యాయని దేవికి కర్పూరారతి, మహామంగళ దేవికి మంగళారతి, కాత్యాయని దేవికి కర్పూరారతి, మహామంగళ దేవికి మంగళారతి. నిలువు నిజ శోభలకు నిత్యారతి, నిలువు నిజ శోభలకు నిత్యారతి, దేదీప్యముగా వెలిగే దివ్యహారతి, దేదీప్యముగా వెలిగే దివ్యహారతి. పడుతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మా కొసగిన మాతవు నీవే, తదియ నోములను మా కొసగిన మాతవు నీవే, తదియ నోములను మా కొసగిన మాతవు నీవే. శ్రీకృష్ణ పంతులు.